రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం మంచిర్యాల జిల్లా మంచిర్యాల లోకల్ మున్సిపాలిటీలో ఉన్నాం. ఇది సూర్యానగర్ రోడ్ నెంబర్ 17. ఇక్కడ 200 గజాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరిగింది. ఇది ప్రస్తుతం అమ్మకానికి ఉన్నది. ఇందులో డబుల్ బెడ్రూమ్, 2 అటాచ్ లాట్రూమ్ బాత్రూమ్లు, బయట ఒకటి వాష్రూము, ఇది మొత్తం ఉన్నది. ఇక్కడ ఇదంతా ప్రస్తుతం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఇది మంచిర్యాల రైల్వే స్టేషన్కి జస్ట్ 5 నిమిషాలలో వెళ్ళచ్చు. మార్కెట్కి కానీ, హాస్పిటల్స్కి కానీ, బస్ స్టాండ్కి కానీ కేవలం 5 నిమిషాల జర్నీ. ఇదంతా ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి. లోపల ఇల్లు చూద్దాం రండి. ఇల్లు మొత్తం టేకు దర్వాజాలు, కిటికీలు, డోర్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. కింద మార్బుల్స్. ఇది హాలు, డైనింగ్ హాల్, పూజా మందిరం, అలాగే ఓపెన్ కిచెన్. ఇప్పుడు ఓపెన్ కిచెన్ చాలామంది ఇట్లనే సజెస్ట్ చేస్తూ ఉన్నారు, ఇట్లనే ఇష్టపడతా ఉన్నారు జనాలు. ఇది 200 గజాలు మొత్తం. స్లాబ్ ఏరియా వచ్చేసి 1500 SFT తోటి ఉంది. చాలా విశాలంగా ఉన్నది. ఇది లోపల మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మీద వర్క్ కూడా కంప్లీట్ అయినది. ఇది అటాచ్ లాట్రూమ్ బాత్రూమ్. అలాగే బయట కూడా ఒకటి వాష్ ఏరియా ఉంది. చుట్టూ తిరగడానికి ప్లేస్ కూడా చాలా ఉన్నది. ముందు సైడ్ కార్ పార్కింగ్ కూడా ఉన్నది. మీలో ఎవరికైనా ఈ ఇల్లు నచ్చాయంటే మంచిర్యాల, ఇది సూర్యనగర్ రోడ్ నెంబర్ 17, ఈస్ట్ ఫేస్. ఇలాంటివి 3 ఇండ్లు మన దగ్గర ఉన్నాయి ప్రస్తుతం. మీలో ఎవరికైనా కావాల్సి వచ్చే మిత్రులు లైవ్లో వచ్చి చూడండి, చూసి మాకు కాంటాక్ట్ కాండి. మా నెంబర్ 9014042525. చాలా విశాలంగా ఉన్నది. అలాగే మరొక నెంబర్ కూడా ఉన్నది, అది కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి ఇంకో నెంబర్ 9440757459 నెంబర్కు సంప్రదిస్తే దీని డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుంది. మీలో ఎవరికైనా నచ్చాయంటే వచ్చి లైవ్లో చూసి మాట్లాడండి. నమస్కారం.